Hi, this is Venkat from vlrtraining. ఈ వీడియోలో మనం ప్లేరైట్ కోర్స్ గురించి చూద్దాం. అంటే ప్లేరైట్ అంటే ఏంటి, ఎవరు నేర్చుకోవచ్చు, ఇది నేర్చుకోవడానికి ప్రీ రిక్విజిట్ ఏంటి, ఎంత ఎక్స్పీరియన్స్ పెట్టవచ్చు, అలాగే దీని కోర్స్ కంటెంట్, ఇవన్నీ కూడా వీడియోస్లో డిస్కస్ చేద్దాము. సో ఫస్ట్ ప్లేరైట్ అనేది ఒక టెస్టింగ్ టూల్. ఓకే, ఇది ఆటోమేషన్ టెస్టింగ్ టూల్. మెయిన్గా web development, web testing purpose use చేస్తాం, వెబ్ ఆటోమేషన్ టెస్టింగ్ పర్పస్. దీన్ని మైక్రోసాఫ్ట్ వాళ్ళు డెవలప్ చేశారు. సో ఇది మనకి నార్మల్గా టెస్టింగ్లో మాన్యువల్ టెస్టింగ్ అని, ఆటోమేషన్ టెస్టింగ్ అని అంటాం కదా. ఆటోమేషన్ టెస్టింగ్లో మనకు బాగా తెలిసింది సెలీనియము, టోస్కా ఇలాంటి టూల్స్ తెలుసు. అలాగే మనకు ప్లేరైట్ కూడా ఒక ఆటోమేషన్ టెస్టింగ్ టూల్. దీనికి మెయిన్ కాంపిటేటర్ వచ్చేసి సైప్రస్. ఓకే, సైప్రస్ లేకపోతే పుపెటర్, ఇవన్నీ కూడా దీనికి మెయిన్ కాంపిటీషన్. ఇది ప్లేరైట్ అనేది open source and free tool అనమాట. అంటే ఎవరైనా దీన్ని యూజ్ చేయొచ్చు, లేదనుకుంటే దీనికి కోడ్ కాంట్రిబ్యూషన్ అవ్వాలన్నా ఇవ్వచ్చు. అందుకని ఇది కొద్దిగా మంచిగా పాపులర్ అవుతుంది. ఈ ప్లేరైట్లో మనకి క్రాస్ బ్రౌజర్ కంపాటబిలిటీ ఉంటుంది అనమాట. An open source automation framework by Microsoft for testing and automating modern web applications. It simplifies the cross browser testing. Okay, దీని గురించి ఇంకా ఇందులో ఏమేమి కాంపోనెంట్స్ ఉంటాయి ఏంటి అనేది మనకి డెమో ఉంటుంది. దీనికి ప్లేరైట్కి మనం ఆన్లైన్ ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తాము. ప్లేరైట్కి డ్యూరేషన్ వచ్చేసి 45 డేస్ ఉంటుంది. అందులో మీకు డీటెయిల్గా అసలు కోర్స్ కంటెంట్లో ఏమేమి చెప్తామో ఏంటి అనేది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్గా ఇది ప్లేరైట్ అనేది మనం యాక్చువల్గా నోడ్ జేఎస్, ఇది Playwright website, Node JS, Python, Java, .NET. Okay, అంటే ఇక్కడ కోర్సులు ఎలా ఉంటాయంటే Playwright with Node JS, Playwright with Python, Playwright with Java, Playwright with .NET అని ఉంటాయి. మనం అయితే Playwright with Node JS, Node JS అంటే మనకు జావా స్క్రిప్ట్ అనమాట. ఇక్కడ మన జావా స్క్రిప్ట్ తోటి నేర్పిస్తాం. అబౌట్ ప్లేరైట్, ఇక్కడ ప్లేరైట్ గురించి హిస్టరీ చూసుకున్నట్టయితే దీన్ని 2020లో డెవలప్ చేశారు. తర్వాత సో మెనీ ఎన్హాన్స్మెంట్స్ వచ్చినాయి. పుపెటర్ టీమ్, పుపెటర్ ఉంది కదా, పుపెటర్ టీమే దీన్ని కూడా డెవలప్ చేసింది. ఓకే, సో తర్వాత who can learn. So ఎవరైనా సరే ఒక 2+ 3+ గ్యాప్ ఉన్నవాళ్ళు, లేకపోతే ఒక 5+ గ్యాప్ ఉన్నవాళ్ళు, లేదు గ్యాప్ ఉన్నవాళ్ళు నేర్చుకోవచ్చు. మీకు 2 3+ 2+ ఎక్స్పీరియన్స్ వచ్చేటట్టు ట్రైనింగ్ మనం ఇచ్చేది చెప్పింది చెప్పినట్టు ప్రాక్టీస్ చేస్తే మీకు 2.5 years minimum 2.5 years అయితే ఎక్స్పీరియన్స్ వస్తుంది. దీన్ని చాలామంది ఎవరైనా నేర్చుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు, లేకపోతే గ్యాప్ ఉన్నవాళ్ళు, లేకపోతే నాకు కోడింగ్ ఐడియా లేదు, ఇది most of the time non కోడింగే. Okay, coding నాకు ఇంట్రెస్ట్ లేదు, కోడింగ్ నేర్చుకోను అనుకున్న వాళ్ళు, కోడింగ్ రాదు అన్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది బాగా యూజ్ అవుతుంది. ఎవరైనా developers, non coders or beginners, data professionals, technical managers, వీళ్ళందరూ కూడా ప్లేరైట్ని నేర్చుకుంటారు. ఇది చాలా సింపుల్ టూలు, చాలా సింపుల్గా ఉంటుంది. అంటే మీకు పైథాన్ వచ్చు అనుకోండి, పైథాన్ విత్ ప్లేరైట్ వెళ్ళొచ్చు. ఓకే, అప్పుడు కొద్దిగా ఎక్కువ ఆపర్చునిటీస్ పెరుగుతాయి. లేదు ఎక్కువగా అన్ని అప్లికేషన్స్ ఏంటి జావా స్క్రిప్ట్ మెయిన్గా వాడుతూ ఉంటారు కదా, జావా స్క్రిప్ట్ తోటి నేర్చుకుంటే మిగతా అన్ని కూడా మనం బేసిక్ నాలెడ్జ్, పైథాన్ మీద బేసిక్ నాలెడ్జ్ లేకపోతే జావా మీద బేసిక్ నాలెడ్జ్ ఉన్నా సరే మనం ఆ ఆటోమేషన్ టెస్టింగ్ మనం చేయగలుగుతాం అనమాట. ఇక్కడ మెయిన్గా వచ్చేసి ఈ ప్లేరైట్ నేర్చుకోవడానికి ప్రీ రిక్వెజిట్ ఇక్కడ మనకి జావా స్క్రిప్ట్ బేసిక్ నాలెడ్జ్ కావాలి. అంటే జావా స్క్రిప్ట్ తోటి నేర్చుకోవాలనుకోండి, జావా స్క్రిప్ట్ అంటే నోడ్ జేఎస్ తోటి, లేదు జావా, సి షార్ప్ ఈ నాలెడ్జ్ ఉంటే ఓకే. లేదు మీరు ఫ్రెష్గా ఉన్నారు, మీరు ఒక 4 years గ్యాప్తో ఉన్నారు, మీకు కోడింగ్ రాదు అనుకున్న వాళ్ళకి మాత్రం మీకు ఎక్కడ ఏమేమి కాన్సెప్ట్స్ ఉంటాయంటే మెయిన్గా variables, loops, conditional, functions, error handling, ఈ 5 కాన్సెప్ట్స్ మీద మినిమం అవగాహన ఉంటే సరిపోతుంది. ఈ 5 కాన్సెప్ట్స్ పర్ఫెక్ట్గా నేర్చుకోవడానికి మీకు 3 to 4 hours పడుతుంది అంతే. చాలా సింపుల్గా ఉంటుంది. ఏ సాఫ్ట్వేర్ ప్రోగ్రామర్కి అయినా సరే, కోడింగ్ are non coding, ఈ 5 కాన్సెప్ట్స్ అంటే చాలా కోడ్స్, చాలా టూల్స్ ఉంటాయి కదా మీకు నాన్ కోడింగ్ టూల్స్. సో అన్నింటిలో కూడా కొద్దిగానే కోడింగ్ ఉంటుంది. ఆ కొద్దిగా కోడింగ్ ఇవే ఉంటాయి. వేరియబుల్స్ అంటే వేరియబుల్స్ని ఎలా డిక్లేర్ చేస్తాం, లూప్స్ అంటే ఏంటి, అలాగే కండిషన్స్ అంటే ఏ గ్రేటర్ దాన్ బి, ఇలా కండిషన్స్, ఫంక్షన్స్, ఎర్రర్, ఇవి చాలా సింపుల్ కాన్సెప్ట్స్ అనమాట. ఇవి నేర్చుకుంటే సరిపోతుంది. సో ఎవరైనా అలాగే మీకు కొద్దిగా HTML, CSS మనకు ట్రైనింగ్లో మీకు ఏదైతే బేసిక్ నాలెడ్జ్ కావాలో అదంతా కూడా ఉంటుంది. ఒక 2 hours, ఒక 2 days, 3 days అంటే ఒక 4 hours ట్రైనింగ్లో మీకు పర్ఫెక్ట్గా ఇవన్నీ వచ్చేస్తే ఇది చాలా సింపుల్గా ఉంటుంది ఆటోమేషన్ టెస్టింగ్. ఓకే, సో తర్వాత చూసుకున్నట్టయితే ఇక్కడ ప్రీ రిక్వజిస్ట్. సో ప్రీ రిక్వజిస్ట్ చెప్పాం కదా, మీకు ఏ ప్రీ రిక్వజిస్ట్ అవసరం లేదు, ఏదైతే మీకు ట్రైనింగ్లో ప్రొవైడ్ చేస్తామో అదే సరిపోతుంది. కోర్స్ కంటెంట్ వచ్చేసి ఒక మారుతూ ఉంటుంది అనమాట. ఇది నోడ్ జేఎస్కి రెలవెంట్గా ఉండే కంటెంట్ అనమాట. నోడ్ జేఎస్లో జావా స్క్రిప్ట్ ఇక్కడ చూసుకుంటే mail core Playwright concepts, advanced automation techniques, debugging and reporting, framework design and best practices, hands on projects or real time scenarios. ఇవన్నీ కూడా మీకు డెమోలో ఏమేమి చెప్తాము ఏంటి అనేది ఆ 1 hour డెమోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే ఇక్కడ రిజిస్ట్రేషన్ లింక్ ఉంది, ఇందులో రిజిస్టర్ అవ్వండి. ఇలా రిజిస్టర్ అని కొట్టగానే మీకు ఇక్కడ your Gmail ID, WhatsApp number అడుగుతుంది. ఫిల్ చేసినట్టయితే నేను ఈ డెమో కండక్ట్ చేసేటప్పుడు జాయిన్ లింక్ అనేది మీకు పంపిస్తాను. లేదు నాకు కాంటాక్ట్ అవుదాం అనుకుంటే ఇక్కడ కాంటాక్ట్ అస్ వాట్సాప్ ఉంది, లేదు ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ నెంబర్ అయినా ఈ నెంబర్ అయినా పర్వాలేదు. ఓకే, సో తర్వాత చూసుకున్నట్టయితే మీకు డెమో వీడియోస్ అన్ని కూడా ఇక్కడ పెడతాను నేను ఫ్యూచర్లో. అలాగే ఈ సైట్కి సంబంధించిన ఈ URL ఉంది కదా, URL కూడా వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. అలాగే దీనికి సంబంధించిన వాట్సాప్ కమ్యూనిటీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. ఈ వాట్సాప్ కమ్యూనిటీలో జాయిన్ అయితే మీకు కోర్సు స్టార్ట్ అయ్యేటప్పుడు నోటిఫికేషన్ వాట్సాప్ కమ్యూనిటీలో ఇస్తాను. లేదు అంటే ఏదైనా జాబ్స్ నోటిఫికేషన్స్ వచ్చినా ఈ కమ్యూనిటీలో ఇస్తాను. ఓకే, తర్వాత వచ్చి సర్టిఫికేషన్స్. మెయిన్గా కొంతమంది 3+, 4+, 5+ ఎక్స్పీరియన్స్ పెట్టి, అంటే ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి ట్రై చేస్తుంటారు. లేదు ఎక్కువగా మాన్యువల్ టెస్టింగ్ మీద చేస్తుంటారు, ఒక 5-6 సంవత్సరాలు శాలరీ ఇంక్రిమెంట్ ఉండదు. అలాంటి వాళ్ళకి ఈ ప్లేరైట్ అనే టూల్ బాగా యూజ్ అవుతుంది. అంటే సెలీనియం అంటే జావా నేర్చుకోవాలి, చాలా హార్డ్గా ఉంటుంది అనుకుంటూ ఉంటారు ఆటోమేషన్ టెస్టర్స్. సో అలాంటి వాళ్ళు చాలా మంది టోస్కా ఇవి నేర్చుకుంటూ ఉంటారు కదా. అలాగే సైప్రస్ కానీ అలాగే మనకి ప్లేరైట్ కూడా మంచి సొల్యూషన్ అనమాట. సో ఇది 2020లోనే వచ్చింది. ఇప్పటికి మార్కెట్ చాలా బాగానే ఆక్యుపై చేసుకుంటుంది. ఇది మెయిన్గా వచ్చేసి ఓపెన్ సోర్స్. ఇది దీనికి ఒక ఫ్రీ అండ్ ఓపెన్ సోర్స్, ఇది దీనికి ఉన్న మెయిన్ బెనిఫిట్ ఇది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే Lambda test certifications, Chroma campus Playwright automation, so ఇక్కడ ఎడ్షాట్, ఇవన్నీ కూడా కొన్ని సర్టిఫికేషన్స్ ప్రొవైడ్ చేస్తూ ఉంటే మీకు కావాలనుకుంటే ఆ సర్టిఫికేషన్స్ చేసుకోవచ్చు. ఓకే, సో తర్వాత చూసుకున్నట్టయితే జాబ్ మార్కెట్. ఇక్కడ జాబ్ మార్కెట్ అనేది ఇది ఓపెన్ సోర్స్ కాబట్టి ఎక్కడైనా సరే జాబ్ మార్కెట్ అని ఉంటుంది. యుఎస్లో కూడా ప్రెసెంట్ అయితే ఈ రోజున అంటే 2025 మేలో యుఎస్ మార్కెట్ చాలా బాగుంది. ఓకే, సో చాలా మంది ప్లేరైట్ నేర్చుకుని జాబ్ కొట్టుకుంటున్నారు అక్కడ. ఇండియాలో కూడా మెల్లగా పెరుగుతుంది. ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే క్యూ ఆటోమేషన్ వచ్చేసి 6 నుంచి 15 lakhs package, అంటే యావరేజ్ శాలరీ ఉంది. యూఎస్లో అయితే 85 దగ్గర నుంచి $120 $1,20,000 వరకు వీళ్ళు పే చేస్తున్నారు అనమాట. ఇక్కడ సో మెనీ ఇండస్ట్రీస్, చాలా చాలా ఏదైతే వెబ్ అప్లికేషన్ సో డెవలప్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ ప్లేరైట్ అనేది చాలా మంచి సొల్యూషన్ కాబట్టి చాలా మంది ప్లేరైట్ ఆటోమేషన్ టెస్టర్స్ని హైర్ చేసుకుంటూ ఉంటారు ఇక్కడ. సో మీకు ఇది ఆన్లైన్ ట్రైనింగ్ కావాలంటే రిజిస్టర్ అవ్వండి. అలాగే ఆల్టర్నేటివ్స్ చూసుకున్నట్టయితే మనకు మెయిన్ ఆల్టర్నేటివ్ వచ్చి సైప్రస్. సైప్రస్ చాలా మంచి ఆల్టర్నేటివ్. చాలా మంది సైప్రస్ నేర్చుకుని, నా ఫ్రెండ్స్ అండ్ నా స్టూడెంట్స్ సైప్రస్ నేర్చుకుని చాలా మంది జాబ్ కొట్టారు. సైప్రస్ గురించి నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే సెలీనియము, Puppeteer, test Sigma, bug, key ploy. So ఇవన్నీ ఇదైతే నేను ఫస్ట్ టైం వింటున్నాను. రైట్, ఇవన్నీ కూడా దీనికి ఆల్టర్నేటివ్ టూల్స్ అనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే దీనికి ఎంత బెనిఫిట్ ఉంది అనేది మీకు ఇక్కడ ఉంది కంపారిజన్ సమరీ. అలాగే యూస్ కేసెస్లో మనకి end to end E to U testing, ఇవన్నీ కూడా మీకు ట్రైనింగ్లో కొన్ని యూస్ కేసెస్ అయినా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాయి. ఎందుకంటే మీకు 2 to 3 years experience పెట్టుకోవాలి కదా, ఈ యూస్ కేసెస్ అయినా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. Cross browser and cross platform testing, web scraping and data extraction, visual regression UI testing, CI/CD pipeline integration, API testing, network control, automation for repetitive task, AI enhanced testing, real world adoption. ఇది మెయిన్గా అన్ని బ్రౌజర్లోనూ మనం టెస్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ క్రాస్ బ్రౌజర్ కంపాటబిలిటీ ఉందా, అలాగే ఏపీఐ టెస్టింగ్ కూడా ఇందులో చేయొచ్చు. మనకి ఈ కోర్స్ డ్యూరేషన్ వచ్చేసి 45 డేస్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఒక 2-3+ ఎక్స్పీరియన్స్ పెట్టి జాబ్ కోసం ట్రై చేద్దాం అనుకుంటే ప్లేరైట్ అనేది బెస్ట్ సొల్యూషన్. లేకపోతే కొంతమంది మాన్యువల్ టెస్టింగ్ నేర్చేసుకుంటారు, ఓన్గా మాన్యువల్ టెస్టింగ్ నేర్చుకుని ట్రై చేస్తూ ఉంటారు. ఇప్పుడు జాబ్ మార్కెట్ అంత బాగాలేదు కాబట్టి తక్కువ జాబ్స్ వస్తాయి, అంటే కాల్స్ తక్కువ వస్తుంటాయి. అలాంటి వాళ్ళు ఈ ప్లేరైట్ని ఒక 40 డేస్లో నేర్చుకుని మీరు మీ రెజ్యూమ్కి యాడ్ చేసుకున్నట్టయితే కొద్దిగా మంచి కాల్స్ వచ్చే ఛాన్సెస్ అయితే పెరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇది చాలా సింపుల్గా ఉంటుంది టూలు, చాలా ఈజీగా ఉంటుంది. దీని డ్యూరేషన్ అంటే ఈ కోర్స్ డ్యూరేషన్ వచ్చి 45 డేస్ ఉంటుంది.
మీకు ఎవ్రీడే 1 అవర్ తెలుగు, ఇంగ్లీష్, అంటే తెలుగు బ్యాచెస్ ఉంటాయి, ఇంగ్లీష్ బ్యాచెస్ ఉంటాయి. మీకు కావాలన్నా మీ ఫ్రెండ్స్కి కావాలన్నా రిఫర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు, మీకు మీరు చేసేదాని మీద మీకు ఎక్స్పీరియన్స్ మంచిగా ఉంటుంది కదా, మీరు ఆన్లైన్లో టీచ్ చేద్దాం అనుకుంటున్నారు. సో మీరు ఏదైనా కోర్సు ఆన్లైన్లో టీచ్ చేసే ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి, 9985269518, లేదనుకుంటే 9059868766. Thanks for watching this video. మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీకు 2 రోజులకు ఒకసారి అప్లోడ్ చేస్తూ ఉంటాను. ప్లేరైట్ ఇలా సో మెనీ టూల్స్ ఉన్నాయి మార్కెట్లో. అలాగే మీకు ఏదైనా ఒక టూల్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలన్నా నాకు వాట్సాప్ చేయండి, లేదు ఈ వీడియోకి కామెంట్గా పెట్టండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video.